నల్గొండ జిల్లా కట్టంగూరు మండలంలోని అయిటిపాముల ఒక పురాతన గ్రామం. ఈ గ్రామంలోని పాటిగడ్డ మీద ఆర్జాల బావి దగ్గర ఒక విరిగిన నంది, తలలేని చాముండి విగ్రహం, పొట్టభాగం కనపడుతున్నటువంటి వినాయకుడు, పోతరాజుగా పిలుస్తున్నటువంటి ఒక రాయి, నేలలో కూరుకొని పోయిన మరో విగ్రహం కనపడ్డాయి. ఆ విగ్రహాన్ని మట్టిలోంచి బయటకు తీసి చూస్తే ఆ దేవత చతుర్భుజి అయిన దేవత. వెనక కుడి చేతిలో పాశం కనపడుతుంది, ముందు ఎడమ చేతిలో పుస్తకం కనపడుతున్నాయి. ఈ ముందు కుడి చెయ్యి, వెనక ఎడమ చెయ్యి రెండు విరిగిపోయి ఉన్నాయి. ముఖభాగం కూడా దెబ్బతిని ఉంది. ఆ చెవులకు ఏడు రాళ్ళ కమ్మలు, కంఠహారాలు, భుజభూషణాలు, పద్మం పైన పద్మాసనంలో కూర్చొని ఉన్న ఈ అర్ధనగ్న దేవత ఆ పుస్తకం పాశాన్ని బట్టి ప్రతిమా లక్షణానుకూలంగా ఆవిడ సరస్వతీదేవి. ఈమె చెవుల వెనకాల పత్రపూరకాలు కనబడుతున్నాయి. కనుక ఈ శైలిలో ఉన్నటువంటి దేవతలు పదహారవ శతాబ్దానికి చెందిన దేవతగా నిర్ణయించడం జరిగింది. ఇది సరస్వతి శిల్పాలు మనకు అరుదుగా లభిస్తుంటాయి. అట్లా అరుదుగా లభించిన శిల్పాలలో ఈ అయిటిపాముల సరస్వతి కూడా ఒక శిల్పం.